పాల రే సిట్ బాబు,
ఓ
అరే ఆపరా.
అబ్బా ఎంత కమ్మగుందరా.
ఆ.
ఇదిరా సీనిక్ సింక్ అవడం అంటే.
ఓహో.
వస్తున్నా రంగమాత,
మ్మ్హ్మ్. ఇప్పుడు ఈ సీన్ రంగస్థలానికి సింక్ చేశారా?
మెల్లగరా.
ఆ చిట్టిబాబు ఏమో ఊళ్ళో పొలాలకు నీళ్ళు వేస్తాడు, ఈడేమో ఊళ్ళో ఇళ్ళకి పాలు పోతాడు. సరిపోయింది.
గుడ్.
అరే
ఓయ్ బావా, పిలిచినా రానంటావా?
ఓయ్ బావా, పాలే మాకు లేవంటావా?
నలుగురికి సరిపోవంటావా?
చిలిపిగా చెంబే
ఆ.
అయిందా?
తెచ్చేసాలే.
సూపర్ అత్త.
ఓహో, ఇప్పుడు ఇతడిని అతడికి కనెక్ట్ చేశారా? ఒక్క సీన్లో ఇన్ని వేరియేషన్స్. అబో.
బావా ఎలా ఉన్నాం?
బావా ఎలా ఉన్నాం?
బావుంటాంలే, బావుంటాం.
బాంటాంలే, బాంటాం.
ఫ్యామిలీ మొత్తం ప్రేమను కురిపిస్తున్నారు అత్త. ఇది కదా సీనిక్ సింక్ అవడం అంటే. ఊరు మొత్తం మీద మీరొక్కరే నన్ను అర్థం చేసుకుంది.
ఆ, ఇదేదో మా వాడికి సంబంధించిందిలా ఉంది.
ఇదిగో పట్టుపాలు తీసుకో.
ఆ, అరే బా
అమ్మా,
ఏట్రా అల్లుడు, పాలు సొమ్ములో ఏమంట పాపలమే పోసేసావు.
ఏంటి బావా నువ్వు?
చూసుకోలేదత్త. ఇప్పుడు బాగున్నారు మీరు సింక్ సిస్టర్స్ లాగా. పదరడకేసిన.
రా.